Steel plant area.
అచ్చా, మొదటిసారి రూర్కేలా. రూర్కేలా, we know only Kela, we don't know Rourkela. ఏ ఇది మా మెయిన్ రూట్లో ఉండదు కాబట్టి మేము అనుకునేది రూర్కేలా మాకేలా. కానీ ఇప్పుడు వెంకటేశ్వర లాక్కొచ్చాడు.
అవును సార్.
ఇక్కడ దగ్గరలో రాంచి, తమిళనాడులో కాంచి. ఎక్కడున్నా అందరికీ జరగాలి మంచి, మనం పంచాలి దాన్ని అడ్డం వచ్చిన వంచి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్,
అది ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. జై గోమాత.
జై గోమాత. మా తమ్ముడు ఇప్పుడు వినయ్తో కలిసారు కదా సార్, తను ఇక్కడ ఒక దగ్గర దగ్గర ముప్పై మంది క్రిస్టియన్స్ని హిందూగా కన్వర్ట్ చేయించాడు.
ఇప్పుడు వావ్,
ఇక్కడ గోరక్ష బజరంగ్ దళ్ ఈ మండలానికి పెద్ద అనమాట, హెడ్ అనమాట.
వెరీ గుడ్ వెరీ గుడ్. ఆహా, నారాయణ నారాయణ, ఎంత ప్రశాంతం. ఏ అదొక జగన్నాథుడితో బంధం కదూ మాకు. ఇంకా సర్వం జగన్నాథం.
అవును సార్.
ఇంకా అంటే మా కళ్ళకి ఒరిస్సా అంటే జగన్నాథుడు, బెంగాల్ అంటే చైతన్య మహాప్రభు. మాకంతే, ఇంకేం కనబడవు. జయో జయో జగన్నాథో శచిరానందాన జయ జయ. ఏరియా పేరు బిర్సాముండా ఉందా? అక్కడ రాసి
అది అది బిర్సా చౌక్ సార్. అది
చౌక్, బిర్సాముండా చౌక్. ఆయన ఎవరు అసలు బిర్సాముండా? మేము చదివా Freedom ఫైటరా?
ఇక్కడికి freedom fighter sir. అవును సార్.
మేము చదివాం కానీ
ఇది పశ్చిమ సింగ్భూమిలో ఉండేది, సింగ్భూమిలో ఉండేది సార్ అప్పుడు కొత్తలో.
పశ్చిమ
ఈ ఎప్పుడైతే ఒరిస్సా జార్ఖండ్ నుంచి వేరే అంటే ఒక రాజ్యంగా కళింగ రాజ్యంగా ఏర్పడిందో అప్పుడు ఈ బిర్సా ముండా ఫైట్ చేసి రూర్కెలాకి గెలుపుని తెప్పించాడు అనమాట.
ఓ
సుందర్గఢ్ డిస్టిక్ అందుకే ఆదివాసీ sir, tribal tribals belt అంటారు అందుకే దీన్ని.
ఓ very good, okay okay.
ఇక్కడ ఏంటంటే సార్ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ సార్.
అవునవును. హైఫై ఏమండి, కా కాస్ట్ ఆఫ్ లివింగ్ లివింగ్ ఎప్పుడు తక్కువ ఉంటుందంటే జనులు సామాన్యంగా జీవిస్తే. ఇప్పుడు చూడండి, ఇదేంటి మారుతి ఎయిట్ హండ్రెడా?
అవును సార్.
మారుతి ఎయిట్ హండ్రెడ్ ఎప్పుడు మోడలు? ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ క్రితం బండి వాడుతున్నారంటే మీకు బిల్డింగ్ ఉంది కానీ బిల్డప్ లేదు అని అర్థం, అంతే కదా.
ఇది అవును సార్. Thank you
అదే బిల్డప్ ఉన్నోడైతే ఏంటి దొర, పేరుకు దొర, ఇంకా పాత డొక్కు వాడుతున్నావు అని వాడు నిన్ను ఎక్కేసి నీతో దీన్ని అమ్మిచ్చేసి ఏదో కొనిపించేసి ఆ, అలాంటి హడావిడంతా ఎక్కడ ఉంటుందంటే బాగా నీళ్ళు ఎక్కువ ఉండి, వాటర్ ఎక్కువ ఉండి బలిసి కొట్టుకునే వాళ్ళ చోట ఉంటుంది.
యాక్చువల్లీ ఏమైందంటే సార్, నేను ఇక్కడ స్టార్టింగ్లో రౌడీజం చేసేవాడిని.
ఆ,
ఇద్దరు ముగ్గురు తురుకోళ్ళు నరికేశాను సార్.
అమ్మో.